Hello అందరికీ, మనం మటన్ కర్రీ ఎప్పుడు చేసుకున్నా టేస్టీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, మటన్ కూడా యాడ్ చేసుకుని ఆ పసుపును మటను బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మనం ఈ కూరకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసుకుని ఆ కారం ఆ మటన్ ముక్కలకి పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనికి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు కుక్కర్ మూత కూడా పెట్టేసుకుని 4 or 5 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. మనం మటన్ ఉడికేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి 2 స్పూన్స్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, 1 స్పూను పుచ్చగింజలు, కొద్దిగా ఎండు కొబ్బరి, 4 జీడిపప్పు గింజలు కూడా వేసుకుని ఇది మెత్తటి పేస్ట్ లాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మటన్ కూడా ఉడికిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న దాంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ యాడ్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడిగంటేస్తుంది. మనం మూత పెట్టుకుని దగ్గరికి వచ్చేదాకా దీన్ని ఉడికించుకోవాలి. మటన్ కూర దగ్గరికి వచ్చాక దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు పొడి చేసుకున్న మసాలాను కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఆకులు కూడా వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు దీన్ని దగ్గరికి ఆయిల్ తేలేదాకా ఉడికించుకుంటే మన మటన్ కర్రీ రెడీ. ఈ విధంగా మటన్ కర్రీ వండుకుంటే మటన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. మటన్ పీస్ చూసి తుంచితే చూడండి, ఇది చాలా సాఫ్ట్గా ఉంది కదా, ఇలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇది రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా బాగుంటుంది ఈ మటన్ కర్రీ. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.